ఎనిమిది మాసాల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనలో సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు ఫలాలు అందుకుంటున్న ప్రజల నుండి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక బీఆర్ఎస్ పార్టీ నాయకులు బురద చల్లాలని చూస్తున్నారని కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేసిన చోటనే కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేసి మాట్లాడారు. ఇక municipal vice chairman Bingi Mahesh మాట్లాడుతూ ఇచ్చిన హామీల్లో భాగంగా ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ప్రజలకు అండగా నిలుస్తున్నారని చెప్పారు. రుణమాఫీని కూడా చేపట్టి రైతుల పక్షపాతి అనిపించుకున్న సీఎం రేవంత్ రెడ్డికి ప్రజల నుండి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకే బీఆర్ఎస్ విషం కక్కుతోందని విమర్శించారు. అసెంబ్లీ సాక్షిగా అక్క చెల్లెలుగా భావించి మాట్లాడిన దానిని వక్రీకరించి బీఆర్ఎస్ పార్టీ వంకర బుద్ధిని చాటుకుందని విమర్శించారు. డీజిల్ పోసుకుని ఆత్మహత్య యత్నాలు, దిష్టిబొమ్మలు కాలబెట్టడాన్ని ఇక ప్రజలు నమ్మరని, మరోసారి సీఎం దిష్టిబొమ్మ దహనం చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కూడా నిత్యం ప్రజలతో మమేకమవుతున్నా ఏం చేస్తున్నాడని విమర్శించడం వారి విజ్ఞతకే వదిలేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ అన్నారం శ్రీనివాస్, ముప్పిడి శ్రీను, అజయ్, నాయకులు చిలుక రమేష్, నామల పోసెట్టి, పాత సత్యలక్ష్మి, పుల్కం రాజు, శంకర్, అజయ్, శ్రీశైలం రాజు, శ్రీధర్, పీర్ మహమ్మద్ తదితరులున్నారు.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, నాయకత్వం.
రాష్ట్ర ప్రభుత్వం గతంలో లేని విధముగా మరి ప్రజలకు మెరుగైన పాలన అందించే విధంగా, రైతుకు పక్షపాతిగా ఉండే విధంగా ఈనాడు ఈ నాయకత్వం పనిచేస్తా ఉన్నది. ఒక దగ్గర బొంగురం ఉంది, ఒక దగ్గర తాడు ఉంది. బొంగురము తాడు లేని పాలన ఈనాడు కేంద్ర ప్రభుత్వం పనిచేస్తా ఉన్నది.
విధంగా మా కాంగ్రెస్ పార్టీ నాడు కానీ నేను కానీ కాంగ్రెస్ పార్టీకి మహిళల పెద్ద పీట వేసింది. అటువంటి కాంగ్రెస్ పార్టీకి నాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు సబితా ఇంద్రారెడ్డి కూడా ఒక హోమ్ మినిస్టర్ పదవి చేసింది. సునీతా లక్ష్మారెడ్డి ఒక శిశు సంక్షేమ శాఖ మంత్రిగా చేసింది. వాళ్ళు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు, మా ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉండి అధికారంలో ఉండి అన్ని అర్హతలు పాటించి ఇప్పుడు కాంగ్రెస్ టిఆర్ఎస్ రాగానే ఆ పార్టీలో చేరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని విమర్శించే స్థాయి సబితా ఇంద్రారెడ్డి కానీ.
రోడ్డెక్కి ప్రజలను ఎలాంటి అంటే దిగ్భ్రాంతికి గురి చేయాలి, ప్రజలను దిగ్భ్రాంతికి గురి చేయాలి, వాళ్ళని తప్పుదోవ పట్టేయాలి. ప్రజా సమస్యల మీద పోరాటం చేయవలసినటువంటి శాసనసభ్యులు, ఆ శాసనసభ్యులు మాట్లాడుతుంటే గౌరవ కేటీఆర్ గారు, ఒక మంచి హోదాలో ఉన్నటువంటి కేటీఆర్ గారు, వారు వెనక నుండి అసెంబ్లీలో మాట్లాడు, అసెంబ్లీ లైవ్ చూస్తే చూసినటువంటి ప్రతి ఒక్క ప్రజలు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడం జీర్ణించుకుంటలేరు.
ఇటు టీఆర్ఎస్ అటు బీజేపీ దేశ బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో ఇక్కడికి నరేంద్ర మోడీ వచ్చినప్పుడు గుడికి వచ్చినప్పుడు గుడికి ఏమీ లేదు, అది దాన్ని ప్రశ్నిస్తలేరు ఇక్కడ ఉన్న ఎంపీలు. అదేవిధంగా ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాలు చేసినప్పుడు ఎలాంటి ప్రభుత్వం ఎలాంటి పాలన చేసిందని అందరికీ తెలుసు. ఒక్క మహిళ కన్నా గౌరవించిందా? ఈ రోజు ఈ ప్రభుత్వంలో నలుగురు మహిళలు ఉన్నారు, వాళ్ళందరికీ ఇచ్చింది. అదేవిధంగా నిన్న అసెంబ్లీలో సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడిన ఫస్ట్ ముందు మాట్లాడింది సబితా ఇంద్రారెడ్డి గారు, తర్వాత రేవంత్ రెడ్డి గారు. మన ఇద్దరి మధ్య జరిగిన విషయాలు ఇక్కడ మీరు బయట పెట్టారు కాబట్టి నేను కూడా మొత్తం క్లుప్తంగా చెప్తానని చెప్పడం జరిగింది. దాన్ని మీరు అంగీకరించి ఎగసో ఈ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు టైం సమయం ఇచ్చినా కానీ రాష్ట్ర బడ్జెట్ అప్పుడు కానీ నిన్న ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దానికోసం వాళ్ళకి ఎన్నిసార్లు శ్రీధర్ బాబు గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ గురించి సమయం తీసుకొని విచారణ చేయండి, మీరు విచారించండి, మాతో సమాలోచన చేయండి, మాకు సూచనలు చేయండి అని ఎన్నిసార్లు చెప్పినా చెప్పకుండా కావాలని తొండి పెట్టి అసెంబ్లీని కల్లర్గలం చేయాలి, వీళ్ళు చేస్తున్న ఈ మంచి బడ్జెట్ కావచ్చు, ఈ ఈ సూచనలు కావచ్చు, మనం చేయకుండా ఈ అడ్డుకోవాలనే ఉద్దేశంతో.
VEMULAWADA పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఏదైతే ఒక అజీర్ణంతో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు చేసిన సంక్షేమాన్ని జీర్ణించుకోలేక మరి ఈ యొక్క గత ఎనిమిది గడిచిన ఎనిమిది నెలల్లో మరి అనేక సంక్షేమ పథకాలు చేపట్టి మరి పేద ప్రజలకే అందరి పథకాలు చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఆ పార్టీని ఇంకా రాబోయే రోజుల్లో సంక్షేమాన్ని వారు జీర్ణించుకోలేకనే మరి అసెంబ్లీలో వారు ప్రవర్తించే ప్రతి ఒక్క ప్రతి ఒక్కదాన్ని కూడా బయట ప్రజలు గమనిస్తున్నారు. మరి ఏదైతే గత పది సంవత్సరాలు మరి వేల మంది బలిదానాల మీద పది సంవత్సరాలు పాలించినటువంటి ఒక నాయకులు మరి ఈ నాయకులకు మరి రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పే రోజులు మున్న ఉన్నాయి. మరి ఏదైతే ఇంకా కూడా ముందు ముందు ఇట్లాంటి చర్యలు చేపడితే మరి ఖచ్చితంగా మేము మేము ఊరుకుంటే సహించలేదని చెప్పి కోరుకుంటూ మరి ఏదైతే నిన్నటికి నిన్న కూడా మరి రేవంత్ రెడ్డి గారు India young India skill centre కూడా మరి గొప్పగా మరి మా ఉద్యోగస్తులకు మరి యువతకు ఉపాధి కల్పించే విధంగా మరి పాలించుకోవడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఉద్యోగంతో పాటు మరి సంక్షేమాన్ని అభివృద్ధి కూడా వారి నాయకత్వంలో గొప్పగా చేసుకుని జరుగుతుంది.
రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేసిరని ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదో అన్ని నిందలు పెట్టుకుంటా ఈ టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అదే సబిత ఈ సబితా ఇంద్రారెడ్డిని వాళ్ళు తిట్టిన మాటలు వాళ్ళు గుర్తు చేసుకోవాలి. ఇలా అక్కలు అని మా మాట్లాడిన రేవంత్ రెడ్డిని ఇలా మహిళా పక్షపాతి ఇలా రేవంత్ రెడ్డి అయినా కానీ వీళ్ళు లేనితోటి పుట్టించి ఏదో జిస్సి బొమ్మలు తగలబెట్టుకుండు, అందరి ముంగట ఏదో పెట్రోల్ పోసుకుండు, పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్నట్టు ఏదో అధికారంలో ఇలా ఏం చేస్తున్నాడు అన్నాడు. ఇలా ఆరు గ్యారంటీలు అమలు చేసి ఇలా రైతు బంధు కానీ మన రుణమాఫీ కానీ ఇవన్నీ చేసినా కానీ వాళ్ళ కళ్ళ కనబడతలేవు. ఇలా మాట్లాడడానికి కొద్దిగా చూసి మాట్లాడాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా ఎన్ని నెలల ఎన్ని చేసిరో చూడాలి.
ఇలా ఎనిమిది నెలల ఎన్ని చేసిండ్రు? ఇలా బస్సు బస్సు కార్యక్రమం, ఉచిత బస్సు కానీ ఇవన్నీ చేసినా కానీ వాళ్ళకు ఏది అనిపిస్తలేదు. రేవంత్ రెడ్డి ఒక అక్క అని మాట్లాడిన దానికి దానికి ఏదో వక్రీకరించి ఏదో చెప్పుకొని చేసుడు ఇది కరెక్ట్ కాదు. ఈ దిష్టి బొమ్మలు తగలబెట్టుడు సుధా మేము సహించము. మళ్ళీసారి చేస్తే సుధా మేము సుధా వాళ్ళ దిష్టి బొమ్మలే కాదు, మేము ఇంకా పెట్రోల్ పోసు కాదు, మేము నీళ్ళు పోసు సుధా కాలబెడతాం వాళ్ళని. అందుకోసం మేము మళ్ళీసారి చేయొద్దు. మా ఇవాళ మా అధికారంలో ఉన్న మా కాంగ్రెస్ పార్టీ మా ఆర్సీ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ గారు ఎంత నియోజకవర్గంలో ఎంత తిరుగుకుంటూ ఎన్ని చేస్తున్నా అనేది చూడాలి. ఇవాళ ఏం చేస్తలేడు, ఏం తెస్తలేడు. అదే విధంగా మొన్న దేవస్థానం సుధా ఇరవై కోట్లు పోయినా కానీ తీసుకొచ్చిన ఘనత మా ఆర్సీ అన్నది అది కనబడతలేదు వీళ్ళకు. ఊళ్ళో వీళ్ళు ఏమంటారు, ఇంకా ఏం తెచ్చిండు ఏం చేసిండు అని నిన్న మాట్లాడుతుర్రు. ఆ మాట్లాడడానికి కొద్దిగా సిగ్గుచేటు అనిపించలేదు. ఆ అధికారంలో మొన్న ఎనిమిది నెలల నుంచి ఎన్ని నడుస్తున్నాయి VEMULAWADA పనులు. ఆ ఇవి మేము చేసినాం, అవి మేము చేసినామని ఇలా ఉద్యోగాలు సుధా ఇలా మా హయాంలో, ఇలా మా కాంగ్రెస్ పార్టీ హయాంలో రేవంత్ రెడ్డి గారు చేసిండు. వాళ్ళు మేమేమో ఇచ్చినామని చెప్పుడు అది ఘనత వాళ్ళకి వాళ్ళకు కరెక్ట్ కాదని.